రెడ్డి నాగేంద్ర రెడ్డి, మీరు చూస్తుంది Journalist TV. దేశంలోనే తెలంగాణ పోలీస్ అంటే ఒక దిక్సూచిగా నిలిచిందని చెప్పవచ్చు. అటు సైబర్ క్రైమ్ విషయం కావచ్చు, లేదా మావోయిస్ట్ అణచివేత సంబంధించిన అంశాలు కావచ్చు, శాంతి భద్రతల పరిరక్షణలో దేశంలోని వివిధ రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలిచిన రోజులు కాస్త కనుమరుగైపోయి కేవలం కరప్షన్కి లేదా పొలిటికల్ ఒత్తిళ్లకు సెల్యూట్ చేసే పరిస్థితికి తెలంగాణ పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది అనేది గతంలో జరిగిన పరిణామాలు చూస్తే మనకు అవగతమవుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 9.5 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మొదటి 5 ఏళ్ల పాటు పోలీసులకు సరైన గౌరవం, దిశానిర్దేశం చేసిన గత ప్రభుత్వం కాస్త 2018 ఎన్నికల తర్వాత పోలీసు వ్యవస్థ మొత్తాన్ని నిర్వీర్యం చేస్తూ కేవలం పైసలు ఇస్తే పోస్టింగ్లు లేదా పైరువీలు చేస్తేనే పోస్టింగ్లు, ఎమ్మెల్యే లెటర్ ఉంటేనే సంబంధిత ఎస్ఐ స్థాయి నుంచి మొదలుకొని ఎస్పీ స్థాయి వరకు లెటర్ ఉంటేనే పదవి, లేకపోతే లూప్ లైన్లోనే పరిస్థితి తలెత్తింది. దాంతోపాటుగా 2018 నుంచి 2023 దాకా 5 ఏళ్ల పాటు పోలీస్ శాఖని గత ప్రభుత్వం ఇష్టానుసారంగా వాడుకొని కేవలం కార్యకర్తల కన్నా అధ్వానంగా వాడుకున్న సందర్భాలు కూడా లేకపోలేదు. గతంలో జరిగిన కొన్ని ఘటనలు చూస్తే ఇసుక మాఫియా సంబంధించిన అంశం కావచ్చు, మట్టి మాఫియా సంబంధించి కావచ్చు, లేదా పబ్బులు గబ్బుగా మారిన అంశాలు కావచ్చు, చాలా అంశాలలో చూస్తే మాత్రం పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయి జీ హుజూర్ అనే పరిస్థితికి వచ్చింది. కానీ 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత కొంత పోలీసు వ్యవస్థ మనుగడ ఒక పద్ధతిగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే 2023 ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే పోస్టింగ్లకు ఇదే ఫైర్వీలు పరిస్థితులు కొంత అనుకూలంగా ఉన్నా కొన్ని పరిస్థితుల్లో మాత్రం అధికారులు చాలా నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేస్తారని చెప్పొచ్చు. ఏదైతే గత 10 ఏళ్ల నుంచి కూడా స్తబ్దుగా ఉండి కేవలం అధికార పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు సెల్యూట్ చేస్తే తమ పబ్బం గడుపుకోవచ్చు అనుకున్న రోజు నుంచి కొంత పాతతరం పోలీసు వ్యవస్థ తిరిగి పునరుజ్జీవనం అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే తాజాగా జరుగుతున్న కొన్ని పరిణామాలు చూస్తే డీజీపీగా బాధ్యతలు చేపట్టిన శివధర్ రెడ్డి వివిధ జిల్లాలలో జరుగుతున్న పరిణామాలు, జరిగిన పరిణామాలు, వచ్చిన ఆరోపణలు వీటన్నిటి మీద నిశితంగా దృష్టి కేంద్రీకరించి పోలీసు వ్యవస్థకున్న ఔన్నత్యాన్ని, ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని మరింత పెంపొందించే విధంగా అడుగులు వేస్తారని చెప్పవచ్చు. తాజాగా వరంగల్ కమిషనరేట్లో జరిగిన ఘటన చూస్తే మట్టెవాడ పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ కొన్ని అక్రమ కేసులు లేదా భూదందాల విషయంలో ఇన్వాల్వ్ అంటే తన పరిధి దాటి పోలీసు వ్యవస్థ అంటే ప్రజల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు వివిధ శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా పోలీసు వ్యవస్థ ఉండాల్సింది కాస్త కేవలం రాజకీయ నాయకులు చెప్పింది చేస్తూ పబ్బం గడుపుకునే పరిస్థితి వచ్చే నేపథ్యంలో వరంగల్ కమిషనర్ పరిధిలోని మట్టెవాడ సర్కిల్లో జరిగిన కొన్ని ఘటనలు, భూదందాల విషయం కావచ్చు లేదా డబ్బుల అంశాలు కావచ్చు, వివిధ అంశాలు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన లైన్ దాటి తన పరిధి దాటి వ్యవహరించిన ఏసీపీ నందిరామ్ నాయక్తో పాటు సిఐ తుమ్మా గోపి, దాంతోపాటు ఎస్ఐ విఠల్, ఈ ముగ్గురిని కూడా సస్పెండ్ చేస్తూ తాజాగా డీజీపీ శివధర్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలు రాష్ట్రంలో వివిధ జిల్లాలలో పోలీసులలో ఒక ప్రకంపన సృష్టించిందని చెప్పవచ్చు. ఎందుకంటే తప్పు చేస్తూ తప్పించుకునే పోలీసులు ఇప్పటిదాకా కొనసాగారు. కానీ డీజీపీ శివధర్ రెడ్డి హయాంలో ఈ తరహా పరిస్థితి ఉండబోదనే ఒక సంకేతాలు వెలువడటంతో ఏదైతే రాజకీయ నాయకుల పబ్బం గడుపుకునేందుకు ప్రయత్నం చేస్తూ రాజకీయ ప్రాబల్యంతో పోస్టింగ్లు పొందిన పోలీస్ ఆఫీసర్లలో కొద్ది వణుకు మొదలైందని చెప్పవచ్చు. ఎందుకంటే పోలీసు వ్యవస్థని పూర్తిగా దిగజార్చే విధంగా కేవలం అధికార రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో ఎమ్మెల్యేలు మంత్రులకు సలాం చేస్తూ వాళ్ళు గులాంగిరి చేస్తున్న అధికారులలో మాత్రం కొంత వణుకు మొదలైంది. మొత్తం మీద రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ఒక్కసారి గత ఏడాది నుంచి జరిగిన పరిణామాలు కావచ్చు, గతంలో జరిగిన ఆరోపణలు లేదా ఫిర్యాదుల అంశంలో కూడా ఒక్కసారి డీజీపీ శివధర్ రెడ్డి జిల్లాల వారీగా ఒక్కసారి రివ్యూ చేసి ఏ ఏ జిల్లాలలో ఎవరు పోలీస్ శాఖను దిగజారుస్తున్నారు, పోలీసు ప్రతిష్టను మంట కల్పిస్తున్నారు లేదా పైసల కోసం పూర్తిగా దిగజారే విధంగా ప్రయత్నిస్తున్నారో అటువంటి అధికారులను ఏరిపారేసి కొంత కట్టడి చేసి పోలీసు వ్యవస్థకున్న నీతి నిజాయితీని నిక్కచ్చిని మరొక్కసారి ప్రజల ముందు ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.